మేనేజరు తిను, పని చేపియాలి అందరితోటి. ఏమంటున్నా? పారబట్టి జరసేపు మాలు కలపాలి నాన్న.
పని చేయాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
మాట్లాడుతూ ముత్తమ్మ, నేను మేనేజర్ పని చేపిస్తా, పని చెప్తారా?
నడు రా, తట్టేసుకున్నాడు.
నడు.
ఆ జల్ది జల్ది కంకా తీసుకురా.
పని చేస్తున్నావు అయ్యా, పెద్ద ఈడ కూర్చొని పోయి ఎక్కడ పడ తట్ట, ఎక్కడ పడ తట్ట
అయ్యండి అయ్యండి.
పంపెత్తుకొస్తే అప్పుడు కనబడుతుంది నీకు.
A few moments later.
अभी मजा आएगा ना भिड़ो।
ఎటువంటి డ్రెస్సులు వేసుకుంటాను.
ఏమైందిరా గట్ల కూర్చున్నావు దిగులుగా?
ఏమైంది? నాకేమైంది?
నాకేమైంది?
మంచిగానే ఉన్నా. ఏమైందే?
నాకు మంచిగా కొడతలేవు, భయపడుతున్నావా ఏంది?
ఎందుకు నాకేం భయం?
మరి భయపడొద్దు, భయపడొద్దు, భయపడితే పని కాదు.
ఏ భయం అంటే గిదే బిల్డింగ్ గురించి. కూర్చో. గిదే బిల్డింగ్ గురించి బాధ. ఎప్పుడవుతుందా ఏం కథ
అయితే అయితే ఏం భయపడొద్దు, భయపడితే పని కాదు. మన దాదలు మస్తు కుర్రు మంచిగా 150 మందికి ఇస్తోళ్ళు ఎంతమంది, వాళ్ళదే పుణ్యం.
కాదు, అంతేగాని ఈ బిల్డింగ్ ఎప్పుడవుతుందా ఏందా అని బాధ అంతే.
నువ్వు తలుచుకుంటే బిల్డింగ్ అయిపోతుందా, ఏం భయపడుతున్నావు నువ్వు?
అవుతుంది కానీ ఇక ఓలో ఒకరు రావాలి ముందుకు.
వస్తారు వస్తారు, మన దేవుని లెక్క దేవుడు నొక్కొస్తూనే ఉంటాడు.
అంతే అంతేలే,
దేవుడు నొక్కొస్తే జరసేపట్లు అయిపోతుంది. నా పరోసా చేస్తూనే ఉంటారు వాళ్ళు.
అయిపోతుంది. మొన్న ఒక ఆయన టన్నర సీకు పంపించిండు, మళ్ళీ ఒకరు పోయి డస్ట్ పంపించారు, ఒక ఆయన కంకర అదొకటి ఇదొకటి పంపిస్తే ఇంతవరకు మన కాంపౌండ్ వాళ్ళు ఉంది కదా సగంది, అగో ఆడంగా ఆ కాంపౌండ్ వాళ్ళు అది ఇంత ఇది అయింది.
మరి అవును, అయితే మంచిగా జరసేపట్లు అవుతుంది, ఏం భయపడ.
అదే బాధ, అవుతుందా కాదా ఏంది బాధ, అసలు నాటికి వచ్చి ఆగిపోతుందా అని బాధ.
నువ్వు తలుచుకుంటే జరసేపట్లు అయిపోతుంది, నువ్వు టెన్షనే పడకు, నువ్వు భయమే పడొద్దు. నువ్వు ఎసొంచోను చిన్నప్పటి నుంచి మొంజోనివి, ఇప్పుడు కూడా మొంజోనివేయ్యా. తలుచుకుంటే జరసేపట్లు అయిపోతుంది, ఏం భయపడకు. మొండి నీ అంత మొండే లేవు. తలుచుకుంటే జరసేపట్లు అయిపోతూనే ఉంటుంది.
అంతేనా మరి? మొండిగా ఉంటేనే అవుతుంది మరి, అది ఊరికనే అవుతుందా అని.
చెప్పినా కూడా వినవు, నీ జిద్దు నీకే.
అంతే మరి. అది మంచికా చెడుకా?
మంచితనమే, చెడుతనం ఏం కాదు, కానీ
మరి ఇప్పుడు మొండిగా కూర్చుంటేనే ఈ 150 మందికి ఇల్లు కట్టగలుగుతాం.
పని అవుతుంది, కలుగుతావు.
మరి నువ్వు మొండిగా లేకపోతే మనం ఆషమాసిగా ఆడితే పడితే చేస్తే అవుతుందా?
అవును కాదు,
మరి నన్ను ఎందుకన్నా మరి అప్పటి నుంచి మొండోడు మొండోడని అంటే దీనికోసమే కదా మరి.
ఏమో అట్లా అనిపిస్తుంది చెప్పు. దీనికోసమే ఇక మరి, దీనికోసమే
నువ్వు మొండోడు మొండోడు అంటే పని మొండి చేతలు చేస్తాం మొండి చేతలు చేస్తామంటే దీనికి ఉపయోగపడలే ఇయ్యాలా?
పడ్డది పడ్డది పడ్డది.
మరి నీ మొండి ఉన్నా కదా.
మొంజోనివే మొంజోనివే, కానీ ఇప్పుడు దండిగా నడుస్తూనే ఉంటుంది.
<laughs>
ఇక ఎవరన్నా ఒకరు చేస్తూనే ఉంటారు మనకు.
అంతే మరి అవుతుందా కాదా అని
అయితే అయితే అమ్మో మంచిగా వెళ్ళాం, ఏడాది లోపలనే మనం ఇంటికి రావాలి.
ఇళ్ళకి రావాలంటవా? మరి నువ్వు నన్ను ఆశీర్వదిస్తే అవుతుంది అది.
చూడు నువ్వు చల్లగా నూరేళ్ళు బతుకు, సంవత్సరం ఇళ్ళకి రావాలి.
నీ ఆశీర్వాదం ఉంటే ఇంక నాకేం కావాలి కానీ.
ఏం భయపడకు, నేను ఉన్నా కదా, ఇంకా నీకెందుకు మరి నేనున్నాక నువ్వు భయపడకు.
నువ్వు ఉన్నాక నాకేం భయం?
చూస్తురుగా బిడ్డ, నాకు ముగ్గురు కొడుకులు కాదు 150 మంది కొడుకులు. వాళ్ళకు మంచిగా జర ఇల్లు కట్టాలని మేము అనుకుంటున్నాం. మీరు ఏదన్నా మీకు తోచిన కాడికి సాయం చేయరు బిడ్డ. సిమెంటో చీకో ఉసుకో ఇచ్చుకో ఏదన్నా నపరొక చేస్తే లేచిపోతుంది, అందరం మంచిగా ఉంటుంది వాళ్ళకు అని మేము కోరుకుంటున్నాం బిడ్డ. నేనున్నా లేకున్నా వాళ్ళకొక్కటి ఇల్లు కట్టాలని కోరుకుంది, అందరు సాయం చేయాలని కోరుకుంటున్నా.
ఇధర్ బయట అమ్మా ఏ కైకో అచ్చా नहीं इधर. खाना जितना चाहिए आपको उतना खाना खाओ, टेंशन नहीं है. శత్రు మేనేజర్ గారు కూడా అన్నం ఇన్నే తినేస్తున్నావు, మరి పని చేపిస్తావా ఇయ్యాలి నువ్వు? ఏది పని చేపిస్తావా చేపివా?
కడుపుండ తిని మీ ఇల్లు మీరు కట్టుకోరు అయ్యా. తిని తిని దవదావ తిను. వాళ్ళు తిని ఎప్పుడు ఎప్పుడు పోయిర్రు ఏం కథ, ఇప్పుడు దాకా తింటావురా అన్నం?
తింటున్నానే పొద్దుగాల నుంచి ఇంత బుక్కెడు బోధిలే.
ఏంది ఎందుకు తినొద్దు మరి?
పని ఎండకు
అన్నం తినక కష్టం చేస్తే పెయ్యి పడుతుంది.
చేసి చేసి చూడుగా నా ముఖం అంతా ఖరీదుగా అయిపోయింది.
అప్పుడు ఎర్రగున్నావా, ఇప్పుడు కర్రగా అవుతున్నావు.
మండుతున్నట్టుంది.